Animals deserve freedom. Just like us.
నమస్తే, నా పేరు రజని. నేను jaibharat సంస్థ నుంచి వచ్చాను. మాది samahita అనే సంస్థ ఉంది. కేవలము జంతువుల పట్ల ఉన్న క్రూరత్వానికి వ్యతిరేకంగా మేము చేస్తున్నటువంటి సంస్థ అది. జంతువుల పైన కానీ, పక్షుల పైన కానీ, జలచరాల పైన కానీ జరుగుతున్న క్రూరత్వానికి వ్యతిరేకంగా మేము ఈ సంస్థని ఏర్పాటు చేశాము. దీనికి లింకప్ అయి ఉన్నది ఏంటంటే, మనం రోజువారీ జీవన విధానంలో మనం చేసేటువంటి ఆహార వృధా కానీ, లేకపోతే ప్లాస్టిక్లకు సంబంధించిన నియంత్రణ కానీ, జనాభాకి సంబంధించిన నియంత్రణకు సంబంధించి కానీ, అలాగే blood donation, organ donation, body donation, వీటన్నింటికి సంబంధించి కూడా మేము చాలా ఉధృతంగా మేము క్యాంపెయిన్ చేస్తున్నాము. దీనికి వర్ధమాన మహావీరుడి జయంతి రోజున మేము ఈ sarvaprani samahita దినము అని చేస్తున్నాము. మామూలుగా అయితే ఆడవాళ్ళకి సంబంధించి లేకపోతే దళితులకు అప్రెస్డ్ సెక్షన్స్కి సంబంధించి మాట్లాడడానికి ఎవరో ఒకరు ఉన్నారు, ఏదో ఒక ఉద్యమం చేస్తాం. కానీ జంతువులకు సంబంధించి మాట్లాడడానికి ఎవరు లేరు. అంటే అవి కూడా మనలాగే, మనం భూమి మీద మనం పుట్టాము, అలాగే అవి కూడా పుట్టాయి. అయితే మనకి ఎంత రైట్ ఉందో వాటికి కూడా అంత రైట్ ఉంది అనేది మనిషి అత్యంత క్రూరంగా వాటి పట్ల ఎక్స్ప్లాయిటేషన్ అనేది జంతువులను మనం చేస్తున్నాము. ఈ క్రూరత్వానికి వ్యతిరేకంగా మేము అనేక రకాల డాక్యుమెంటరీస్ మేము చూపిస్తున్నాము. అలాగే చర్చల ద్వారా, మీటింగ్స్ ద్వారా మేము ఈ అవేర్నెస్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు ఈ తెలంగాణ యానిమల్ vegan society వాళ్ళు ఏదైతే చేస్తున్నారో వాళ్ళకి మద్దతుగా మేము కూడా సేమ్ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి ర్యాలీలో మేము jaibharat సంస్థ నుంచి పాల్గొనడం అనేది జరిగింది.
సమాజంలో పాలు తాగని వాళ్ళు లేరు. సాధారణంగా చాలామంది మాంసం తింటున్నారు. అటువంటి వాతావరణంలో పాలు తాగొద్దు, గుడ్లు వాడొద్దు, మాంసం తినద్దని చెప్పేది కొంచెం విపరీతంగాను ఎబ్బెట్టుగాను ఎవర్రా వీళ్ళందరూ అనేటువంటి ఒక భావన వస్తుంది. అంటే we have taken it for granted. ఏది పాలు కానీ, డైరీ ప్రొడక్ట్స్ కానీ, మాంసము కానీ, గుడ్లు కానీ భుజించడం అనేటువంటిది హ్యూమన్ బీయింగ్స్ యొక్క ఆహారం కింద దాన్ని ఆమోదించి దాన్ని అమలు చేసుకుంటున్నటువంటి ఈ సందర్భంలో అసలు ఇవన్నీ వాడక్కర్లేదు, ఏది మాంసము కానీ పాలు, డైరీ ప్రొడక్ట్స్ కానీ గుడ్లు కానీ వాడక్కర్లేదు అనేటువంటి మాట చెప్పిన వాళ్ళు కొంచెం డిఫరెంట్ వాళ్ళలాగానో లేకపోతే కొంచెం పిచ్చి వాళ్ళలాగానో సమాజం భావించే ప్రమాదం ఉంది. కానీ మనం గనక డీప్గా ఆలోచించినట్లయితే మనకి ఈ భూమి మీద జీవించే హక్కు ఎంత ఉన్నదో ప్రతి ప్రాణికి అలాగే జీవించే హక్కు ఉంది. మనము వాటి యొక్క హక్కుల్ని హరిస్తున్నాం. అంటే మనం కనుక దీన్ని అర్థం చేసుకున్నట్లయితే మనము జంతువుల యొక్క హక్కుల్ని హరించుకుంటున్నాం. అలాగే మనకి డైరీ ప్రొడక్ట్స్, డైరీ ఇండస్ట్రీ తీసుకున్నట్లయితే మనిషి చేస్తున్నటువంటి దారుణాలు ఇన్ని అన్నీ కావు. ఎందుకనంటే ఆవులకి మటన్ బాల్స్ పెడుతున్నారు మిల్క్లో ఫ్యాట్ ఎక్కువ రావటానికి, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేస్తున్నారు, అలాగే హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తున్నారు. తర్వాత దూడలని పుట్టిన వెంటనే చంపి తీసి అవతల పారేస్తున్నారు. అంటే అత్యంత క్రూరమైనటువంటి పనులు మానవుడు చేస్తున్నాడు. అందుకనే నేనేమంటానంటే, peace on this earth is a vain hope so long as the cruelty of man towards animals continues. మనిషి యొక్క క్రూరత్వం యానిమల్స్ పట్ల ఎన్నాళ్ళ దాకా ఉంటుందో అన్నాళ్ళ దాకా ఈ భూమి మీద శాంతి అనేది అసాధ్యం. శాంతి అనేది ఒక్క మానవులకే కాదు, శాంతి అనేటువంటిది, సుఖం అనేటువంటిది, ఆనందం అనేటువంటిది యానిమల్స్ కూడా ఉండాలి. మనిషి యానిమల్స్ అంత దయనీయ పరిస్థితుల్లో ఉంచడం ఎటువంటి హక్కు లేదు మనిషికి. కానీ వాటిని విపరీతమైన ఎక్స్ప్లాయిటేషన్ చేస్తున్నాం. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, మేము యానిమల్స్ని ఎక్స్ప్లాయిట్ చేసి అనుకుంటున్నప్పుడు వేరే వాళ్ళు వచ్చి మనల్ని ఎక్స్ప్లాయిట్ చేసే తప్పే ఉంది, బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, తప్పేముంది దాంట్లోనూ. కాబట్టి మనం ఉద్యమించవలసింది అగెన్స్ట్ ఎక్స్ప్లాయిటేషన్ ఆల్ కైండ్స్, అన్ని రకాల దోపిడీలకు మనం వ్యతిరేకంగా మనం ఉద్యమించాలి. మనిషి మనిషిని దోచుకోవడం తప్పే, మనిషి యానిమల్స్ని దోచుకోవడం కూడా తప్పే. కాబట్టి ఈ ఉద్యమం మానవులందరి యొక్క సమానత్వం గురించే కాకుండా మానవుడు సాటి జీవరాశులతోటి ఎట్లా జీవించాలి, ఎట్లా గౌరవించాలి, ఎట్లా ఆదరించాలి, ఎట్లా ఆరాధించాలి యానిమల్స్ని, ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే animals are infinitely superior to human beings. మనం అబద్ధాలు ఆడతాం, అవి అబద్ధాలు ఆడవు. మనం మోసం చేస్తాం, అవి మోసం చేయవు. మనం వేరే వాళ్ళని ఇన్సల్ట్ చేస్తాం, అవి మరొక మనిషిని తక్కువగా చూస్తాం. కానీ యానిమల్స్ అట్లా చేయవు. పర్యావరణాన్ని మనం ధ్వంసం చేస్తాం, యానిమల్స్ ధ్వంసం చేయవు. ఇట్లా అనేక రకాలుగా చూసినట్లయితే animals are infinitely superior to human beings. మనము యానిమల్స్ని చూసి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా చాలా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడాను, హైదరాబాద్ వాసులందరూ కూడాను మనం ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి.
ఈ యొక్క యానిమల్ ప్రొడక్ట్స్ని మనం వాడము, యానిమల్స్ని గౌరవిస్తాము, యానిమల్స్ని ఆరాధిస్తాము, యానిమల్స్ని ఆదరిస్తాము, యానిమల్స్ని ప్రేమిస్తాము అనేటువంటి భావన కనుక మన హృదయాల్లో నిండినట్లయితే మనం ఒక మంచి సమాజాన్ని, మంచి భారతదేశాన్ని, మంచి ప్రపంచాన్ని సృష్టించగలం. నమస్కారం అందరికీ.
नमस्कार, मेरा नाम है आविष्कार। मैं भी हैदराबाद में 6 साल से अभी रह रहा हूँ। I am a flight attendant. 2 centimetre या 15 सेंटीमीटर के ये चीज़ को इंसान को कंट्रोल करके उस पूरे जानवर परिवार को हम तबाह कर देते हैं। ये बिल्कुल गलत चीज़ है और सबने इस बारे में और रिसर्च करना चाहिए, पता करना चाहिए कि कैसे एक जानवर को इतना परेशान करके उसको पहले उसका दूध निकाल के उसका आखिरी बूंद तक उसका दूध निकालते हैं, फिर जैसे उसका दूध खत्म होता है उसका बिल्कुल परवाह नहीं करते, उसको कत्ल खाना डाल देते हैं। India is the second largest exporter of beef right now. इसलिए इसका एक ही सोल्यूशन है, अपने अंदर प्यार बढ़ाइए। आप जानिए, बहुत लोगों का 90% लोगों को पता ही नहीं होता है डेयरी इंडस्ट्री में क्या होता है, क्या नहीं चलता है। आप थोड़ा जाइए, देखिए आपके प्लेट में जो आ रहा है उस जानवर के साथ क्या बीत रहा है, वो किस किस प्रोसेस से गुजर के आपके प्लेट पे आ रहा है। अगर आप जानेंगे डेफिनेटली आप उससे बहुत सीखेंगे और अपने लाइफ में चेंजेस लाएंगे जो आपको भी हेल्प करेगा, एनिमल्स को भी हेल्प करेगा और इस पूरे संसार को हेल्प करेगा। Thank you so much.
आज़ादी की बात हम करते रहते, कहाँ है आज़ादी? हर कोई जब मांग रहा है आज़ादी, गाय की आज़ादी कहाँ, भैंस की आज़ादी कहाँ, मधुमक्खी की आज़ादी कहाँ, हाथी घोड़े हर कोई मांग रहे आज़ादी। करते रहते शोषण शोषण शोषण, पूरे दिन शोषण चल रहा है। सोच से ये दिक्कत शुरू होती है। हमारी सोच में जब है कि हम जानवरों का इस्तेमाल जिस तरह करना चाहे उस तरह से कर ले, ये सोच कब खत्म करेंगे हम? अब तक हम जातिवाद करते हैं, अब तक हम बाकी सारे हर तरह के शोषण करते हैं, चाहे वो लिंग के भेद पे हो, चाहे वो रंग के भेद पे हो, चाहे वो जाति के भेद पे हो, चाहे वो धर्म के भेद पे हो। प्रजाति की बात क्यों नहीं आ रही है? जानवर की तो कोई जाति नहीं है, जानवर की तो कोई धर्म नहीं है, तो उनके शोषण की बात अब कौन रखेगा? हम vegan बोल रहे हैं, vegetarian बोल रहे हैं, नॉन vegetarian, वो कोई डाइट की बात नहीं है। ये उनके इंसाफ की बात है, ये उनके न्याय की बात है, ये उनके मूल अधिकार की बात है। तो बहुत हो गया, अभी ये शोषण बंद करने का समय आ गया है। अभी के अभी, अभी सारे के सारे शोषण जो जानवर की तरफ हो रहे हैं, अभी के अभी बंद करो। क्या चाहिए हमें? आज़ादी। प्रजातिवाद से सारे जानवर मांग रहे हैं, पशु प्रजातिवाद का अंत करो। Thank you.
ये बहुत ही सिंपल मैसेज देने हम आए हैं। एक लाइन में मैसेज है, इंसान के पास कोई हक नहीं है कि वो जानवर का शोषण करे। फिर से रिपीट कर रहा हूँ, इंसान के पास कोई हक नहीं है कि वो जानवर का शोषण करे। ये इंसान की इंसानियत के ऊपर सवाल है। ये हमारा इंसानियत कम दिखाता है, हमारी हैवानियत ज़्यादा दिखाता है। जब तक हम इस अन्याय को बर्दाश्त कर रहे हैं तब तक कोई भी सुरक्षित नहीं है।
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications 9848030089.